హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP TET మరియు DSC ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని, మరి అందరికీ తెలిసిన విషయమే, నిన్న టెట్కు సంబంధించినటువంటి కానివ్వండి, DSC కి సంబంధించినటువంటి న్యూస్ అయితే, ఫ్లాష్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. మరి ఎస్పెషల్లీ ఈ వీడియోలో TET notification వచ్చిన తర్వాత TET నోటిఫికేషన్కి ఎంత సమయం ఉంటుంది అంటే టైం బేస్ చేసుకొని నోటిఫికేషన్కి ఎగ్జామ్కి ఎంత సమయం ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ పాయింట్ వచ్చేసరికి DSC notification ఎప్పుడు రావచ్చు, మరి DSC ఎగ్జామ్స్ కి ఎంత సమయం ఉండొచ్చు, second point. Next third point వచ్చేసరికి మీరు TET ప్రిపేర్ కావాలా DSC ప్రిపేర్ కావాలా అనేది third point. Next fourth point base చేసుకొని DSC లో ఎన్ని పోస్టులు ఉండడానికి ఆస్కారం ఉంది. సో వీటి గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానలే TET DSC కి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి దీని గురించి డిస్కస్ చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మనం ఏపీ ఎస్జిటి బేస్ చేసుకొని ఎస్జిటి పరంగా TET పరంగా కంప్లీట్ గా text book based, complete text book based classes తో పాటు ఎగ్జామ్స్, క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్, అది కూడా ఒక షెడ్యూల్ వైజ్ గా డైలీ 3 సబ్జెక్ట్స్ ఉంటాయి. డైలీ 3 సబ్జెక్ట్స్ ఒక షెడ్యూల్ వైజ్ గా మీకు 60 డేస్ కల్లా కంప్లీట్ గా TET కు సంబంధించినటువంటి సిలబస్ అయితే కంప్లీట్ చేస్తాం. సో 60 డేస్ కి కంప్లీట్ చేసేసి తర్వాత మీకు ఎగ్జామ్ డేట్ వరకు రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ ఓవరాల్ గా ఈ బ్యాచ్ బేస్ చేసుకొని మీకు టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. అదే విధంగా ఈ బ్యాచ్ కి మనము రివిజన్ టెస్ట్లు కూడా ఫ్రీగా ఇస్తున్నాము. సో రివిజన్ టెస్ట్లు కూడా ఉన్నాయి. సో ఈ మొత్తం కలిపి కేవలము 1200 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. 1200 రూపీస్ అంటే ఎక్కువ అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఒక క్లాసెసే కాదు, ఒక ఎగ్జామ్సే కాదు, రివిజన్ టెస్ట్లు కూడా ఇస్తున్నాం. యాక్చువల్గా అయితే మనం రివిజన్ టెస్ట్లకి ఓన్లీ రివిజన్ టెస్ట్లకే 500 తీసుకుంటున్నాము. సో ప్రెసెంట్ అయితే రివిజన్ టెస్ట్ సపరేట్ బ్యాచ్ అయితే లేదు. సో ఓన్లీ ఎగ్జామ్స్ అయితే ఓన్లీ ఎగ్జామ్స్ కి సపరేట్ గా అయితే 500 తీసుకుంటున్నాము. ఇది కూడా ప్రెసెంట్ అయితే బ్యాచ్ రన్ అవుతుంది. సో మీకు ఈ మొత్తం బేస్ చేసుకొని కూడా ఇంక్లూడింగ్ ఇక్కడ క్లాసెస్ కూడా యాడ్ చేసి మీకు కేవలం 1200 రూపీస్ కే ఇస్తున్నాం. సో ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు మంచి ఆఫర్. ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి TET పర్పస్ అని మెసేజ్ చేయండి. సో నా వాట్సాప్ నెంబర్ ఎంవీఆర్ నెంబర్ సేవ్ చేసుకోండి, MVR Nandyala 8341949272, 8341949272. TET exam date వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు. మనమైతే షెడ్యూల్ వైజ్ కండక్ట్ చేస్తాం. అప్పుడే క్లాస్ వినాలా, అప్పుడే ఎగ్జామ్ రాసుకోవాలంటే అలా ఏం లేదు.
మీకు TET వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం కాబట్టి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోండి. ఇది ఒక మంచి అవకాశము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి TET పర్పస్ అని మెసేజ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు మొత్తం కావాలి అంటే 1200 రూపీస్ TET పర్పస్ అని మెసేజ్ చేయండి. TET పర్పస్ ఈ బ్యాచ్ వచ్చేసరికి 12th start చేస్తున్నాం. ఈరోజు 10 కదా, ఈరోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. రేపు ఎవరైతే జాయిన్ అవుతారో వారికి గ్రూప్లో యాక్టివేట్ చేసి పాస్కోడ్ ఇచ్చేసి మొత్తం 60 డేస్ ప్లానింగ్ పరంగా ఏ విధంగా ఉంటుందో మొత్తం ప్లానింగ్ ఇచ్చేస్తాము. 12th నుంచి బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఈరోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఈరోజు తీసుకున్న వారికి రివిజన్ టెస్ట్ ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్, మాకు క్లాసెస్ ఏం అవసరం లేదు, ఓన్లీ ఎగ్జామ్స్ చాలు, ఓన్లీ ఎగ్జామ్స్ చాలు అనుకుంటే ఈ ఎగ్జామ్స్ బ్యాచ్ కూడా 12th start అవుతుంది ఫ్రెండ్స్. అంటే రెండు సండేనే బ్యాచ్ స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే 500 రూపీస్ పే చేసుకోండి. ఓన్లీ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఓన్లీ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. TET సంబంధించి కంప్లీట్ కోర్సు ఓన్లీ ఎగ్జామ్స్ కావాలంటే 500 రూపీస్, క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు అన్నీ కావాలి అనుకుంటే 1200 రూపీస్. మంచి అవకాశము, ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే మెసేజ్ చేయగలరు. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఇక్కడ చాలా మంది ఆస్పిరెంట్స్ కన్ఫ్యూజ్ అయ్యేటువంటి ఒక విషయం ఏంటి అంటే, ఈ రోజు ఇచ్చినటువంటి న్యూస్ పేపర్ బేస్ చేసుకొని, I mean నిన్న లోకేష్ గారు అనౌన్స్ చేసిన దాన్ని బేస్ చేసుకొని నవంబర్లో TET అని ఇచ్చారు. ఒక్కసారి మీరు వీడియో చివరి వరకు వినండి, మీకు ఒక స్పష్టత ఏర్పడుతుంది. నవంబర్లో TET అని ఇచ్చారు, జనవరిలో DSC అని ఇచ్చారు నోటిఫికేషన్, కంటిన్యూషన్లో మార్చిలో ఎగ్జామ్స్ అని ఇచ్చారు. ఇది మనకు వచ్చినటువంటి న్యూస్. మరి ఈ న్యూస్ బేస్ చేసుకొని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే, TET కానివ్వండి, DSC కానివ్వండి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎక్కువ సమయం ఇవ్వము అని ఇండైరెక్ట్గా చెప్పేస్తున్నారు. ఇండైరెక్ట్గా చెప్పేస్తున్నారు. ఏమని? TET notification వచ్చిన తర్వాత అయినా, DSC notification వచ్చిన తర్వాత అయినా ఎక్కువ సమయం అయితే ఇవ్వము. ఇది 100% అయితే వాస్తవము. మనం మీరు మెగా DSC లో కూడా అబ్జర్వ్ చేస్తుంటే 50 డేస్ మాత్రమే సమయం ఇచ్చారు. ఇక్కడ ఇంకా అంతకన్నా తక్కువ ఇచ్చిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. అంటే ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే, ఇండైరెక్ట్గా గవర్నమెంట్ ఏ విధంగా చెప్తుంది అంటే, మీరు ప్రిపరేషన్లో ఉండండి, నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత సమయం ఎక్కువగా ఇవ్వము అనేది గవర్నమెంట్ ఇండైరెక్ట్గా స్పష్టంగా అయితే చెప్పేస్తుంది. ఇది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్, TET కి ఎంత సమయం ఉండొచ్చు అంటే ఇప్పటి నుండి క్యాలిక్యులేట్ చేస్తే, ఇప్పటి నుంచి I mean ఇప్పుడు ఈరోజు 10th కదా, ఈరోజు 10th అంటే ఇక్కడ మనకు అక్టోబర్ 10th మనకి ఏం చెప్పింది గవర్నమెంట్? నవంబర్ 3rd week లో నోటిఫికేషన్ అని చెప్పింది. నవంబర్ 3rd week లో నోటిఫికేషన్. సో థర్డ్ వీక్ అంటే మనకేంటి, 15th తర్వాత ఎప్పుడైనా నోటిఫికేషన్ రావడానికి ఆస్కారం ఉంది. అంటే ఇండైరెక్ట్ గా నోటిఫికేషన్ రావడానికి ఇంకా 1 మంత్ ప్లస్ ఉంది.
అందరికీ అర్థమైంది, ఓకేనా? నోటిఫికేషన్ రావడానికి TET పరంగా చెప్తున్నా, నోటిఫికేషన్ రావడానికి ఇంకా మనకు 30 డేస్ పైనే సమయం ఉంది. ఇన్ కేస్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒక 45 డేస్ సమయం ఇచ్చారు అనుకోండి, ఒక 45 డేస్ సమయం ఇస్తే ఓవరాల్ గా మనకి ఏమవుతుంది అంటే 75 డేస్ సమయం అయితే ఉంది. స్పష్టంగా అర్థమవుతుంది. అంటే TET వచ్చేసరికి మనకి ఎన్ని డేస్ ఉన్నాయని చెప్తున్నాము? 75 డేస్. ఈ 75 డేస్ లో మన ప్లానింగ్ వచ్చేసరికి 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత 15 డేస్ మీకు రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత రివిజన్ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తాము. ఇది మన షెడ్యూల్ బేస్ చేసుకొని ఓవరాల్ గా TET ఎంత సమయం ఉందనేది మీకు ఒక స్పష్టత అయితే ఏర్పడింది. ఇది 100% అయితే వాస్తవము. నెక్స్ట్ కంటిన్యూషన్ లో TET ఎగ్జామ్స్ అయిపోయాయి. సో ఆన్లైన్ ఎగ్జామ్సే కండక్ట్ చేయాలి కాబట్టి, TET పరంగా ఓకేనా, ఒక 10 to 15 days అయితే ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. సో మీకు ఇక్కడ ఓవరాల్ గా నవంబర్ థర్డ్ వీక్ నుంచి మనం ఒక 45 డేస్ క్యాలిక్యులేట్ చేసాము అనుకోండి, 45 డేస్ క్యాలిక్యులేట్ చేసాము అనుకోండి, నవంబర్ డిసెంబర్ అయిపోద్ది. సో మీకు జనవరి ఫస్ట్ వీక్ లో ఎగ్జామ్స్ ఉండడానికి ఆస్కారం అయితే కనిపిస్తుంది. అంటే మనకు TET సంబంధించి జనవరి ఫస్ట్ వీక్ లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి ఆస్కారం అయితే ఉంది. జనవరి ఫస్ట్ వీక్ కండక్ట్ చేసి ఒక 15th కల్లా, అంటే ఒక 10 డేస్ అంటే జనవరి 15th కల్లా ఎగ్జామ్స్ కంప్లీట్ చేసేసి తర్వాత ప్రైమరీ కీ కానివ్వండి, ఫైనల్ కీ కానివ్వండి, అబ్జెక్షన్స్ కానివ్వండి, మొత్తం మీద రిజల్ట్ కానివ్వండి, ఒక 15 డేస్ సమయం వేసుకుంటే జనవరి ఎండింగ్ అయితే అయిపోతుంది. జనవరి ఎండింగ్ అంటే ఇక్కడ ఓవరాల్ గా మనకు TET ప్రాసెస్ అనేది 100% జనవరి ఎండింగ్ కల్లా అయిపోవడానికి 100% అయితే అవకాశం ఉంది. 100% అయితే అవకాశం ఉంది. ఇది ఫస్ట్ స్టెప్. మీకు TET సంబంధించినటువంటి ఒక స్పష్టమైన అవగాహన ఏర్పడి ఉంటుంది. నవంబర్ థర్డ్ వీక్ కానీ నోటిఫికేషన్ ఇస్తే ఇంకా మనకు 30 డేస్ ఉంది. తర్వాత ఒక 45 డేస్ ఇచ్చిన మొత్తం 75 డేస్ ఉంది. 75 డేస్ అంటే జనవరి ఫస్ట్ వీక్ లో మనకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి ఆస్కారం ఉంది. మొత్తం మీద జనవరి 15th కల్లా ఎగ్జామ్స్ అయిపోయి చేసి రిజల్ట్ జనవరి ఎండింగ్ కల్లా ఇవ్వడానికి స్పష్టంగా మనకైతే అర్థమవుతుంది. ఇది జనవరి కల్లా కంప్లీట్ గా TET సంబంధించినటువంటి ప్రాసెస్. బట్ ప్రిపరేషన్ కి మాత్రము 75 డేస్ సమయం మాత్రమే ఉంది. నెక్స్ట్ DSC కి వచ్చాము అనుకోండి, గవర్నమెంట్ ఏం చెప్తుంది? జనవరిలో నోటిఫికేషన్ అని చెప్తుంది. జనవరిలో నోటిఫికేషన్ అంటే మీకు ఇక్కడ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే జనవరి ఫస్ట్ వీక్ కల్లా, I mean 15th కల్లా ఎగ్జామ్స్ అయిపోతున్నాయి. తర్వాత ఎండింగ్ కల్లా ఆల్మోస్ట్ రిజల్ట్ కూడా ఇవ్వడానికి ఆస్కారం అయితే కనిపిస్తుంది. అంటే మనకి ఇక్కడ జనవరి అనేది ఒక స్పష్టంగా నిజమైతే జనవరి లాస్ట్ వీక్ లో నోటిఫికేషన్ రావడానికి ఆస్కారం ఉంది.
జనవరి లాస్ట్ వీక్ లో నోటిఫికేషన్ రావడానికి ఆస్కారం ఉంది. ఇంకా నేను అనుకోవడం ఏంటి అంటే జనవరి కాకుండా ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో నోటిఫికేషన్ రావడానికి అయితే అవకాశం ఉందని నేను అనుకుంటున్నా. అంటే DSC పరంగా ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లేదా జనవరి లాస్ట్ వీక్ లో మనకు DSC కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడానికి ఆస్కారం అయితే ఉంది. మరి గవర్నమెంట్ ఏం చెప్తుంది? మార్చిలో ఎగ్జామ్స్ అని చెప్తుంది, స్పష్టంగా చెప్తుంది. ఎందుకు అంటే నెక్స్ట్ 2026 అకాడమిక్ స్టార్ట్ అయ్యేసరికి, I mean summer holidays తర్వాత జూన్లో మళ్ళీ కొత్త అకాడమిక్ స్కూల్ స్టార్ట్ అవుతాయి కదా. 2026 పరంగా స్కూల్స్ స్టార్ట్ అయ్యేసరికి మొత్తము ప్రాసెస్ కంప్లీట్ కావాలి అనేటువంటి ఒక స్పష్టంగా గవర్నమెంట్ అయితే చెప్తుంది. ఇక్కడ మీరు ఒకటి హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో మొన్న DSC పరంగా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ I mean 50 డేస్ను పెంచండి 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 అన్న, నార్మలైజేషన్ పరంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయని కోర్టులు వేసినా, ఎన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసినా గవర్నమెంట్ అలా అన్నిటిని పక్కన నెట్టేసి ప్రాసెస్ జరిగిపోయింది. అంటే వాళ్ళు ఇచ్చిన డేట్స్లో 100% అయితే కండక్ట్ చేస్తారు. ఇది మీకు తెలియదేమో, 100% అయితే మైండ్లో అయితే ఫిక్స్ చేసుకోండి. సో ఈ కూటమి ప్రభుత్వం మాత్రము డేట్స్ ఏవైతే మెన్షన్ చేస్తాదో అది 100% అయితే జరుగుతుంది. ఇప్పుడే కాదు, గత పరంగా కూడా మనం అబ్జర్వ్ చేసినా కానివ్వండి, సో క్లియర్గా ఆ డేట్స్ అయితే పక్కాగా, సో ఒక్కసారి డేట్స్ అనౌన్స్ చేసిన తర్వాత 100% పోస్ట్ పోన్కి అయితే ఛాన్సెస్ అయితే 100% కూటమి ప్రభుత్వం అయితే ఇవ్వదు. ఇది మస్ట్ అండ్ should గా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ జనవరి లాస్ట్ వీక్ లో కానివ్వండి, ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో కానివ్వండి నోటిఫికేషన్ వస్తే ఓకేనా, ఫిబ్రవరి మంత్ అంతా తీసుకోవచ్చు. So 28 days. Next మార్చి ఒక 20 డేస్ వేసుకుంటే, 20 డేస్ వేసుకుంటే ఓవరాల్గా 45 days to 50 days. అంటే ఇక్కడ మనకి ఏం అర్థం చేసుకోవాలి, మార్చి ఎండింగ్ కల్లా మనకు DSC ఎగ్జామ్స్ జరగడానికి ఆస్కారం అయితే ఉంది. అంటే జనవరి లాస్ట్ వీక్లో కానివ్వండి, ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కానివ్వండి DSC notification ఇస్తే మార్చి ఎండింగ్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇన్ కేస్ కొంచెం డేట్స్ ఎక్స్టెండ్ అయితే మాత్రము దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా ఎక్స్టెండ్ అవుతాయి. సో ఈ మార్చి ఎండింగ్ కల్లా ఎగ్జామ్స్ కంప్లీట్ చేసేసి మరి తర్వాత ఏ జిల్లాకు ఆ జిల్లా క్వశ్చన్ పేపర్ పెడతారని అయితే 100% అయితే అనుకుంటున్నాము. నార్మలైజేషన్ ప్రాసెస్ 99% తీసేసి ప్రతి జిల్లాకు ఏ జిల్లాకి ఆ క్వశ్చన్ పేపర్ అయితే పక్కాగా ఇంప్లిమెంట్ కావడానికి ఎక్కువ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మార్చ్ ఎండింగ్ అయిపోయింది అనుకోండి, ఇంకా ఏప్రిల్లో ప్రైమరీ కీలు అది ఇది అని ఏప్రిల్ మొత్తం వచ్చిన రిజల్ట్కి లాస్ట్కి మేలో ఆ మొత్తము ఆ recruitment selection list, final list అవన్నీ వచ్చేసి ఆ మేలోనే ట్రైనింగ్ ఇచ్చేసి ఓకేనా జూన్లో స్కూల్స్కి వెళ్ళిపోవడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది గవర్నమెంట్ చెప్పిన దాని ప్రకారము ఒక చిన్న అనాలిసిస్ పరంగా. ఇది TET సమయము, DSC సమయం. అంటే DSC సమయానికి TET తర్వాత ఎంత సమయం ఉంటుంది అంటే 50 డేస్ సమయం ఉంటుంది. 50 డేస్ సమయం ఉంటుంది. ఓకేనా, 50 డేస్.
ఇప్పుడు మీరు TET చదవాలా DSC చదవాలా చాలా మంది కన్ఫ్యూజ్ ఉంటారు. అంటే ఎప్పటి నుంచి ప్రిపేర్ అయ్యే మాట అయితే DSCకి ఇండైరెక్ట్గా ఎంత సమయం ఉంది అంటే అక్టోబర్ కదా ఇది, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్. అంటే ఇక్కడ ఓవరాల్గా మనకు 5 నెలల సమయం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఓన్లీ DSC పరంగా అయితే మాత్రము ప్రిపరేషన్కి 5 మంత్స్ అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఆ 5 మంత్స్లో మీరు ఈజీగా ప్రిపేర్ కావచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి, ఇంకా TET ప్రిపేర్ కావాలా DSC ప్రిపేర్ కావాలా అనేది కొంచెం సందిగ్ధంలో ఉంటారు, 100% ఉంటారు, 100%. ఎందుకంటే వెంటనే DSC పెడితే తర్వాత మనకు సమయం చాలా తక్కువ ఉంటుంది. ఓకేనా, జస్ట్ 50 డేస్ మాత్రమే సమయం ఉంటుంది. ఆ 50 డేస్లో రీచ్ కావడం ఎలా అనేది ఒక సందిగ్ధంలో ఉంటారు కాబట్టి, ఖచ్చితంగా డైనమోలో ఉంటారు కాబట్టి ఇప్పుడు మరి TET ప్రిపేర్ కావాలా DSC ప్రిపేర్ కావాలనేది మీ మైండ్లో అయితే 100% అయితే ఉంటుంది. ఇక్కడ నేను ఒకే ఒక సలహా ఇవ్వగలను, ఏంటి అంటే TET లో ఎవరికైతే TET పరంగా TET లో ఎవరికైతే 130+ మార్క్స్ వచ్చింటాయో, ఓకేనా, 125 మార్క్స్ ప్లస్ కూడా వేసుకోవచ్చు డైరెక్ట్గా చెప్పాలంటే. అంటే ఓవరాల్గా 125 నుంచి 130+ మధ్యలో ఎవరికైతే ఉంటాయో, 125 నుంచి 130+ స్కోర్ TET ఎవరికైతే ఉంటాయో వాళ్ళు డైరెక్ట్గా DSCనే ఫోకస్ చేయండి. డైరెక్ట్గా DSCనే ఫోకస్ చేయండి. ఎందుకంటే మీకు ఈ 5 మంత్స్ సమయం ఉంది కాబట్టి మీరు డైరెక్ట్గా DSCలకి వెళ్ళిపోండి. నెక్స్ట్ ఈ 120 బిలో ఎవరైతే ఉంటారో TET కి 120 బిలో ఎవరైతే ఉంటారో నేను 100% నేను ఇచ్చేటువంటి సలహా ఏంటి అంటే మీరు ఫస్ట్ TET ఫోకస్ చేయండి అని చెప్తున్నా. TET ఫోకస్ చేయండి ఎందుకనేది కూడా చాలా స్పష్టంగా చెప్తా. 120 బిలో ఉంటే మన టార్గెట్ ఈ బ్యాచ్ అయితే మాత్రం 140+ టార్గెట్. మనము ఆ విధంగానే ఎగ్జామ్స్ పెడుతున్నాం, ఆ విధంగానే క్లాసెస్ పెడుతున్నాం, ఆ విధంగానే షెడ్యూల్స్ కూడా ఇస్తున్నాం అనమాట. ఇక్కడ మీరు TET స్కోర్ కానీ 120 తక్కువ ఉంటే, 120 ఇంకా అది ఎన్నైనా కానివ్వండి, 70 కానివ్వండి, 80 కానివ్వండి, అసలు క్వాలిఫై కాని వాళ్ళకి కానివ్వండి, లేదా 110 కానీ 100 కానీ, మీరు ఏ రేంజ్లో అయినా ఉండనివ్వండి, మీరు ఫస్ట్ TET మీదనే ఫోకస్ అవ్వండి అని చెప్తా ఫ్రెండ్స్. ఎస్జిటి పరంగా స్కూల్ అసిస్టెంట్ గురించి అయితే ఓకే తర్వాత విషయము, నేను ఎస్జిటి పరంగా చెప్తున్నా. సో ఫస్ట్ మీరు TET మీదనే ఫోకస్ అవ్వండి. అదేంటి TET మేము ఇప్పుడు ఫోకస్ అయితే తర్వాత మాకు 50 డేస్ సమయం ఉంటుంది కదా, మేము DSC సాధించగలమా అనేటువంటి క్వశ్చన్ మార్క్ మళ్ళీ మీకు ఒక స్పష్టంగా ఏర్పడుతుంది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి అంటే మీకు ఇంకా 75 డేస్ సమయం ఉంది, అవునా? 75 డేస్ సమయం ఉంది. ఈ 75 డేస్లోనే మీరు TETకే ప్రిపేర్ అవుతున్నారు, కానీ DSC కూడా ప్రిపేర్ అవుతున్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు టెట్టే టార్గెట్ 140 ప్లస్సే, బట్ మీ ప్రిపరేషన్ కూడా DSC లెవెల్లో ఉండాలి. అంటే మీరు 140 టార్గెట్ పెట్టుకొని చదివితే మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉంటే ఊహించుకోండి.
నోటిఫికేషన్ వచ్చిన తర్వాత క్వాలిఫైకి అయితే సరిపోద్ది, తర్వాత DSC కి అయితే సరిపోతుంది, 100% సరిపోదు. మళ్ళీ DSC లో జాబ్ కొట్టాలంటే ఇంపాసిబుల్. సో నేను ఇప్పటి నుంచి చెప్తున్నా, ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఇంకా 75 డేస్ సమయం ఉంది TET notification రావడానికి గవర్నమెంట్ చెప్పిన దాని ప్రకారము. సో ఇంకా అంటే ప్రిపరేషన్ పరంగా మీకు మొత్తం మీద 75 డేస్ సమయం ఉంటుంది. 75 ప్లస్సే ఉంటుంది, కానీ 75 కన్నా తక్కువ అయితే లేదు. ఈ 75 డేస్లో మీరు TET మీద ఫోకస్ చేయండి. TET లో ఉండే ప్రతి కంటెంట్ DSC లో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ తీసుకున్నాం అనుకోండి, మీరు క్లాస్ వైజ్గా చదివితే third, fourth, fifth, sixth, seventh, eighth, ninth continuation topics, ఓకేనా, అన్ని TET లో ఉంటాయి. బట్ TET క్వశ్చన్ పేపర్ కొంచెము లో టు మీ మోడరేట్లో ఉంటే కొంచెం DSC question paper moderate డిఫికల్ట్లో ఉంటుంది, అంతకన్నా వేరియేషన్ అయితే లేదు. సో మీరు ప్రిపరేషనే కొంచెం స్టాండర్డ్ పెంచినప్పుడు TET క్వశ్చన్ పేపర్ ఏ విధంగా వచ్చినా మీరు ఆన్సర్ చేయగలరు, అవునా? ఎస్, 100%. అంటే మీరు ఇప్పుడు ప్రిపేర్ అయ్యేదే TET తో పాటు DSC స్టాండర్డ్స్లో ప్రిపేర్ అవ్వండి. 75 డేస్ సమయం ఉంది కాబట్టి ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయండి అంటున్నా. ఆ స్టాండర్డ్స్ అది మ్యాథ్స్ కానివ్వండి, సైకాలజీ కానివ్వండి, తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, సైన్స్ కానీ, సోషల్ కానీ, మొత్తం ఏదైనా కానివ్వండి, మెథడ్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మీ స్టాండర్డ్స్ DSC లో ఫోకస్ చేయండి, DSC లాగా ఫోకస్ చేయండి. అప్పుడు మీకు ఏమవుద్దంటే TET స్కోర్ పెంచుకోవచ్చు. TET స్కోర్ పెంచుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ DSC ఈ TET ప్రిపరేషన్ మొత్తం DSC కి యాడ్ అవుతుంది కాబట్టి తర్వాత ఎక్స్ట్రా ఉన్నటువంటి సమయాన్ని మీరు ఇప్పుడు TET వరకు ఏదైతే చదివారో అది రివిజన్ చేసుకుంటూ కొత్తగా ఉన్నటువంటి విద్యా దృక్పథాలు కానివ్వండి, జీకే కరెంట్ అఫైర్స్ కానివ్వండి, ఆ 50 డేస్లో మీరు ఇవి రివిజన్ చేసుకుంటూ అవి చదువుకుంటే మీరు కూడా DSC లో 100% సక్సెస్ కావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. మీకు దీనిపైన స్పష్టత ఏర్పడి ఉంటుంది. అంటే మీ ఇంట్రెస్ట్ ఫ్రెండ్స్, నేను చెప్తున్నా. అంటే 125, 130 వచ్చిన వాళ్ళు DSC ఫోకస్ చేయండి అని చెప్తున్నా. నెక్స్ట్ అంతకన్నా తక్కువ వచ్చిన వాళ్ళు మాత్రము ఫస్ట్ TET మీదనే టార్గెట్ పెట్టుకోండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్, మరి DSC లో ఎన్ని పోస్టులు ఉంటాయి? DSC లో ఎన్ని పోస్టులు ఉంటాయి? ఇది కూడా ఒక క్వశ్చన్ మార్కే. ఈ రోజు ఇచ్చినటువంటి పేపర్ల పరంగా అయితే స్పెషల్ DSC లో 2000 ప్లస్ పోస్ట్ అని ఈరోజు క్లియర్గా పేపర్లు వేయడం అయితే జరిగింది. మరి DSC ఎన్ని ఉంటాయి, మొత్తం ఎన్ని వేకెన్సీలు ఉంటాయని చెప్పుకునే ముందు ఫ్రెండ్స్ నేను మళ్ళీ చెప్తున్నా, పోస్టుల సంఖ్య గురించి ఆలోచించొద్దు. సక్సెస్ కావాలి అనుకునే వాళ్ళు ఎప్పటికీ వేకెన్సీ లిస్ట్ అనేది ఆలోచించకూడదు. సో నీకు కావాల్సింది ఒక్క జాబే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నీకు కావాల్సింది ఒక్క జాబే. ఆ ఒక్క జాబ్ కోసం నువ్వు ఏం ప్రయత్నిస్తావో అన్ని విధాలా ప్రయత్నించు, అంతేకాని పోస్టుల సంఖ్య గురించి ఆలోచించొద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అంటే పోస్టులు ఎక్కువ ఉన్నా కానీ నీకు కావాల్సింది ఒక్కటే, పోస్ట్ తక్కువ ఉన్నా కానీ నీకు కావాల్సింది ఒకటే. ఆ ఒక్కటి సాధించడం కోసం నువ్వు ఏ విధంగా ప్రయత్నిస్తున్నావు అనేది నువ్వు మైండ్లో పెట్టుకొని ప్రిపేర్ అవ్వు, అంతేకాని ఎక్కువ పోస్టులు ఉంటే ఈజీగా జాబ్ వస్తుంది, తక్కువ పోస్టులు ఉంటే జాబ్ రావడం కష్టము, ఇలాంటి అపోహలు ఏమైనా మీ మైండ్లో ఉంటే మాత్రము పక్కన పెట్టేసేయండి. జాబ్ వచ్చిన వాళ్ళు ఎవ్వరు పుడింగ్లేం కాదు, డైరెక్ట్ చెప్పేస్తున్నా. జాబ్ సాధించిన వాళ్ళు ఎవ్వరు గొప్పోళ్ళేం కాదు, ఎవ్వరు జీనియస్లేం కాదు.
వాళ్ళు చదివారు, మీరు చదవలేదు. మీరు ఇప్పుడు లెవెల్స్ పెంచుకోండి అని చెప్తున్నా. మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ పెంచండి అని చెప్తున్నా. సో ప్రిపేర్ అయ్యేటువంటి ఏ 1 or 2%, ఆ 1 or 2%లో నువ్వు ఎందుకు ఉండవు? నీకు జాబ్ కావాలా? ఖచ్చితంగా జాబ్ సాధించాలి అంటే ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకో. ఒక గోల్, లక్ష్యం లేనటువంటి ప్రిపరేషన్ వృధా. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా. సో ఒక గమ్యస్థానం ఉంటేనే మనం ఆ గమ్యస్థానం వరకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తాము. మన దగ్గర గమ్యస్థానం లేదు అనుకోండి, ఎలా అంటే అలా వెళ్ళిపోతాము. 100% మీరు గమ్యస్థానం చేరుకోవడము ఇంపాసిబుల్. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. అంటే నేను ఈసారి ఖచ్చితంగా DSCలో జాబ్ సాధించాలి, సో ఈ సమయానికల్లా నేను సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి, సో నా ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఇంకా నేను మెరుగుపరచుకోవాలి, ఒక ప్రణాళిక ప్రకారం నేను ఫాలో కావాలి, నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను రివిజన్ చేయాలి. మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, పోయినసారి DSCలో మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తారో మీకై మీరే అనాలిసిస్ చేసుకోవాలి. మీకై మీరే అనలైజ్ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీరు సక్సెస్ కాగలరు. ఎప్పటికైనా తప్పులు సరి చేసుకుంటూ ముందుకెళ్తేనే సక్సెస్ అవుతారు. తప్పులు పట్టించుకోకుండా అలాగే ముందుకెళ్లారనుకోండి, సక్సెస్ కావడం చాలా చాలా కష్టం. ఎక్కడ తప్పులు చేశావు వాటిని సర్చ్ చేసుకో, సర్చ్ చేసుకొని ముందుకెళ్తే పక్కాగా విజయం అయితే సాధిస్తావు. తెలిసి తప్పులు చేసావా, ఎందుకు తెలిసి తప్పులు చేసావు, అలా చేయకుండా ఉండాలంటే ఏ విధంగా జాగ్రత్త పడాలి. నెక్స్ట్ క్వశ్చన్ తెలుసు బట్ ఆప్షన్స్లో కన్ఫ్యూజ్ ఉందా, అలా ఎందుకు ఏర్పడింది అనేది ఒక్కసారి ఆలోచిస్తే ఆన్సర్ మీ దగ్గరే ఉంటుంది. వీటన్నింటికీ కారణము రివిజన్ చేయకపోవడం వల్ల. అందుకే నేను చెప్తున్నా, రివిజన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్స్ రాయడం కూడా చాలా చాలా ప్రామాణికంగా తీసుకోండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అయితే అవుతారు. మరి పోస్టులు ఎన్ని ఉంటాయి అంటే నాకు తెలిసి ఓవరాల్గా అప్కమింగ్ DSC, I mean 2026 DSCలో అయితే ఒక 10,000 వరకు పోస్టుల సంఖ్య రావడానికి ఆస్కారం అయితే కనిపిస్తుంది. సో 10,000 న్యూమరికల్ ఫిగర్ అయితే కనిపించచ్చు. మరి స్కూల్ అసిస్టెంట్ ఉంటాయా, SGT ఉంటాయా, మా డిస్టిక్ ఉంటాయా, I mean మీ మైండ్లో ఏ డిస్టిక్ ఉంటాయి, ఇవన్నీ ఎవరికీ తెలియదు. బట్ అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. ఏది ఏమైనా పోస్టుల సంఖ్య గురించి ఆలోచించకుండా మీరు ముందుకెళ్తే ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. ఎందుకంటే అందరూ అలాగే అనుకుంటారు పోస్టులు ఉండవు అని. అందరూ అలాగే అనుకొని ప్రిపరేషన్ లెవెల్స్ తగ్గించుకున్నప్పుడు నువ్వు ఒక లెవెల్ ముందున్నావు అనుకోండి, ఆ ఒక్క పోస్ట్ నీకే రావచ్చు, నీకే రావచ్చు కాదు, నువ్వే ట్రై చేయాలి. ఆ ఆలోచనతో ముందుకెళ్తే పక్కాగా విజయం అయితే సాధిస్తావు. ఇది నేను చెప్పాల్సినటువంటి మెయిన్ కంటెంట్ అనమాట. Once again wish you all the best. సమయాన్ని మాత్రము వృధా చేసుకోవద్దు. ఎవరైనా మన కోర్సులో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము SGT పరంగా క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్టులు కావాలి అనుకుంటే 1200 రూపీస్ TET పర్పస్ అని మెసేజ్ చేయండి. ఈ రోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఇదే full course, TET full course నాకు ఓన్లీ ఎగ్జామ్స్ చాలు అనుకుంటే 500 రూపీస్ చాలు, ఓన్లీ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఓన్లీ ఎగ్జామ్స్ బ్యాచ్ అయినా కానివ్వండి, లేదా మొత్తం బ్యాచ్ అయినా కానివ్వండి, 12th separate separate groups ఉంటాయి. ఎవరి గ్రూప్స్ వాళ్ళకు ఉంటే సపరేట్ సపరేట్గా ఎవరి గ్రూప్లో వాళ్ళకు సంబంధించినటువంటి షెడ్యూల్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. Once again wish you all the best. Thank you.